Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మండల పరిధిలో బందలవాడ గ్రామం వద్ద స్టూడెంట్ దోస్తుల ప్రవర్తనతో పాటు ఆర్టీసీ బస్సు అద్దం ధ్వంసం చేశారు. వివరాల్లోకి వెళ్తే ధర్మవరం నుంచి తాడిపత్రి వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు తాను సూచించిన చోట ఆగలేదనే కారణంతో రాయితో బస్సు అద్దం పగలగొట్టారు. దీంతో బస్సు డ్రైవర్, కండక్టర్ ఎందుకిలా చేస్తున్నావని విద్యార్థిని అడిగితే వారిపై దురుసుగా ప్రవర్తించి దౌర్జన్యం చేయడానికి ప్రయత్నించాడు. కండక్టర్, డ్రైవర్ పోలీసులకు ఫిర్యాదు చేస్తామని చెప్పడంతో అక్కడి నుంచి విద్యార్థి పారిపోయాడు. ఈ ఘటనపై ప్రయాణికులు విస్మయం వ్యక్తం చేశారు.
బస్సు నిలబెట్టుకుంటే నీకు బుద్ధి పుట్టినట్లు పోతే ఎవరు ఇంటిదానా?
ఏడ నిలబెట్టినా? మీ ఇంటితో నిలబెట్టాలా బస్సు? మీ ఇంటిదావా?
మెయిన్ బస్ స్టాప్ అది, మెయిన్ బస్ స్టాండ్ అది.
మీ ఇంటిదావా బస్సు? నువ్వు అద్దం ఎట్లా పగలగొట్టినావు నువ్వు?
బొందనేట్లో మెయిన్ బస్ స్టాండ్ అది. బస్ స్టాండ్ కాడ బస్సు నిలబెట్టమంటే నిలబెట్టుకుంటే పోతావు.
బస్సు అద్దం ఏంటి పగలగొట్టినావు నువ్వు? బస్ స్టాప్ యాడ ఉండేది? బస్ స్టాప్ యాడ ఉండేది?
ఇది బస్ స్టాప్.
బస్ స్టాప్ ఇది.
ఎవరినైనా అడుగు, ఇది బస్ స్టాప్.
బస్ స్టాప్ ఆడు మరి ఉండేది. బస్ స్టాప్ ఆడు, మీ ఇంటితో కాదు. నువ్వు ఎట్లా పగలగొట్టినావు బస్సు?
మా ఇంటి దాకా ఎవరు నిలబెట్టమన్నాడు? బస్ స్టాప్ లో నిలబెట్టినావు నువ్వు.
ఎవరు? మీ ఇంట్లో, మీ ఇంట్లో ఇది.
యాది మా ఇంట్లో?
మీ ఇంట్లో ఇది. నువ్వు ఏడి చెప్పండి, ఎన్నిసార్లు నిలబెట్టినాం బస్ స్టాండ్?
మూడు సార్లు నిలబెట్టినారులే ఈ రొంతలోనే. మళ్ళీ ఎన్నిసార్లు నిలబెడతారు? ఒకసారి నిలబెడితే అటుకే ఎక్కువ, మూడు సార్లు నిలబెట్టిన ఇంకా నిలబెట్టమంటే ఏంది అది?
వాడు ఏం మాట్లాడినాడు? ఎవడు బస్ స్టాప్ అనేది అన్నాడు.
బొచ్చు కూడా వీక్కోలేరంటలే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.